హలో ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ స్లిప్ కనపడలేదు ఇందాక, అందుకని మీకు చూపిలా. ఇదిగో హిమజ జ్యువెలర్స్ అని ఆయన దగ్గర తీసుకున్నా నేను. ఇదిగోండి రమాదేవి హాస్పిటల్ ఉంది మనకు నరసరావుపేట. ఈ ఊరు వచ్చినప్పుడు, ఈ ఊరు వచ్చి మనం ఇరవై సంవత్సరాలు అవుతుంది, అప్పటి నుంచి చేయించింది నేను. ఈ ఊరు వచ్చినప్పుడు గోల్డ్ రేటు నాలుగు వేల మూడు వందలు ఉంది ఫ్రెండ్స్. అప్పుడు నేను నెలకు మూడు వందలు చీటీ కడితే పదివేలు వచ్చినాయి. ఆ పదివేలు అడ్వాన్స్ ఇచ్చి తర్వాత ఆ బ్యాంగిల్స్ తీసుకొచ్చి బ్యాంక్కి లాకర్ తీసి లాకర్లో పెడితే అప్పుడు నాకు నాలుగు గాజులు నాలుగు సెవర్లకి మనకెంత వచ్చింది? ఇప్పుడు నాలుగు వేలు అనుకోండి, నాలుగు సెవర్లకు ప పదహారు వేలు అయినాయి. నాలుగు బ్యాంగిల్స్ నాలుగు సెవర్లు పదహారు వేలు అయినాయి. పదివేలు కట్టాను, బ్యాంగిల్స్ తీసుకొచ్చా, బ్యాంకులో పెట్టాను. మళ్ళీ బ్యాంకులో పెడితే పదివేలు వచ్చినాయి. ఆ పదివేలు తీసుకొచ్చి ఆ పదివేలకి ఆరు వేలు ఇవ్వాలి కదా, పదహారు వేలకి ఆరు వేలు అప్పియంగా మళ్ళీ నాకు కొన్ని డబ్బులు మిగిలినాయి. అలా చేసుకొని మళ్ళీ చేశాను. మళ్ళీ చీటీ వేసాను ఐదు వేలది. మళ్ళీ యాభై వేలు వచ్చినాయి పది నెలలకి. మళ్ళీ ఆ బ్యాంకులు తీసుకొచ్చి మళ్ళీ హారం చేయించాను. ఇలా ఒకదానమ్మట ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి అలా చేసుకుంటూ వచ్చా. ఇప్పుడు ఈ బ్యాంగిల్స్ ఫ్రెండ్స్ ఇరవై నాలుగు వేలు అయింది. ఇదిగోండి ఇరవై నాలుగు వేలు అయితే ఐదు వేలు ఇచ్చా ముందు, తర్వాత పంతొమ్మిది వేలు ఇవ్వాలి, తర్వాత ఐదు వేలు ఇచ్చాను, పద్నాలుగు వేలు ఇవ్వాలి. ఒకరోజు ఒకసారి రెండు వేలు ఇచ్చాను, పన్నెండు వేలు ఇవ్వాలి, తర్వాత మూడు వేలు, తర్వాత తొమ్మిది వేలు ఇవ్వాలి. ఈ లెక్కన ఇలా ఇచ్చాను. మళ్ళీ నాకు ఆ బ్యాంగిల్స్ రెండు గ్రా తరుగు తీసేసి మళ్ళీ రెండు గ్రాములకి మళ్ళీ నాకు రెండు గోల్డ్ ఇచ్చేటట్టు ఇరవై ఐదు గ్రాములకి నాకు రెండు గ్రాములు మళ్ళీ గోల్డ్ ఆయన రిటర్న్ ఇచ్చేటట్టు ఈ బ్యాంగిల్స్కి. ఇప్పుడు నేను తీసుకెళ్ళి ఇస్తే నా రెండు గ్రాములు గోల్డ్కి డబ్బులు వస్తాయి. అంటే ఇప్పుడు గ్రామ్ వచ్చేసి ఎంత ఉంది? ఆరు వేలేమో ఉంది. పన్నెండు వేలు మళ్ళీ నాకు డబ్బులు వస్తాయి. కొన్నాళ్ళు వేసుకున్నట్టు ఉంటుంది, కొన్నాళ్ళు ఏముంది ఇంకెప్పుడన్నా వేసుకోవచ్చు, ఇంకా గోల్డ్ లాగా అనమాట. ఇలా చేసా ఫ్రెండ్. ఇప్పుడు గోల్డ్ కొనలేని పరిస్థితి ఫ్రెండ్స్. అందుకని విడతల వారీగా మీకు ఇచ్చే సరుకుల్లో, పాలల్లో, వాటిల్లో ఏదో రూపంలో మీరు నెలకు ఒక ఐదు వేలు ఐదు వేలు మిగిలించుకొని పది నెలలు యాభై వేలు చేతిలో పట్టుకోండి. ఒక సంవత్సరం చీటీ కట్టి యాభై వేలు తీసుకెళ్ళి అడ్వాన్స్ ఇవ్వండి నాలుగు సెవర్లకి లక్ష రూపాయలు. ఆ గోల్డ్ తీసుకొచ్చి లక్ష రూపాయలు అయింది.
మనం యాభై వేలు కట్టాం, ఇంకా యాభై వేలు కట్టాలి. అప్పుడు ఏం చేయాలి? ఆ లక్ష ఆ బ్యాంక్ అది తీసుకొచ్చి ఆ హారం తీసుకొచ్చి నాలుగు సవర్లది బ్యాంకులో పెడితే మనకు యాభై వేలు ఇస్తారు కదా. ఆ యాభై వేలు తీసుకెళ్ళి లక్ష యాభై వేలు ఇవ్వాలి కాబట్టి మళ్ళీ వాళ్ళకి ఆ యాభై వేలు షాప్ వాళ్ళకి అప్పించుకోవచ్చు. మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం పది వే పది నెలలు యాభై వేలు చీటీ పా చీటీ వేసుకుంటే పది నెలల తర్వాత ఒక ఒక సంవత్సరం పొడుగుతా కట్టుకుంటే మళ్ళీ బ్యాంకులో నుంచి ఆ నాలుగు సవర్లు గోల్డ్ ఇంట్లోకి వస్తుంది. అలా అలా మనం చేసుకుంటే ఎన్ ఎంత గోల్డ్ అయినా చేయించుకోగలుగుతాం. ఇది ఈ హారం వచ్చేసి నలభై నాలుగు గ్రాముల ఐదు వందల తొంభై మిల్లీ గ్రాములు ఫ్రెండ్స్. ఇది రెండు లక్షల యాభై తొమ్మిది వేలైంది. మన గోల్డ్ కడగటానికి వాళ్ళకి బయట ఎవరికి ఇయ్యమాకండి. మనం గోల్డ్ కడుక్కోవాలంటే ఇంట్లోనే నీట్గా శుభ్రంగా రావాలంటే కుంకుడుకాయ లిక్విడు, కొద్దిగా ఉసిరిగా లిక్విడ్ వేసి మనం గోల్డ్ బ్రష్తో వాష్ చేసుకుంటే గోల్డ్ కరగకుండా నీట్గా మట్టి పోతుంది. మీరు గోల్డ్ ఉంది షైనింగ్ రావాలని వాళ్ళకి తీసుకెళ్ళి ఇచ్చారనుకోండి, వాళ్ళు ఏమేమో కెమికల్స్ వేసి గోల్డ్ కరిగిపోయి కరిగిచ్చి ఏదో నష్టం చేస్తారు. అలా మాత్రం బయటికి తీసుకెళ్ళి మీరు కడిగేయటం అలాంటి పనులు చేయకండి. ఇంట్లో కొద్ది కుంకుడుకాయ రసం వేసి కొద్ది ఉసిరికాయ లిక్విడ్ వేసి శుభ్రంగా చేస్తే అదే శుభ్రంగా అవుతుంది కదా. ఇంకా బయటికి వెళ్ళి షాపుల వాళ్ళకి ఎందుకు మెరుగు పెట్టే వాళ్ళకి ఇవ్వటం?